అనకాపల్లి క్లాప్స్ కొట్టండి.
ధర్మవరం, మీ ఇంటి పేరు? రామచంద్ర. ఒరిస్సాలో. వానికి పిలుచుకోపా, ఒరిస్సాలో. మొన్న ఇండియా
వెనక్కి రా.
అనకాపల్లి, అనకాపల్లి. వైజాగ్.
తిరుపతి. ఎంత స్కోర్ ఎంత?
నిలబెట్టాలా?
మాట్లాడు. లచ్చి. మన పట్టణాధ్యక్షుడు జనసేన ప్రధాన కార్యదర్శి state. Okay. Junior inter district tournament state వైడ్గా 22 డిస్టిక్లు రావడం జరిగింది. 22 డిస్టిక్లు అంటే దాదాపుగా 400-500 మంది ఇక్కడ రావడము ధర్మవరం మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. ఇంత పెద్ద టోర్నమెంట్ జరపడము, అఫీషియల్స్ కూడా దాదాపుగా 30-40 మంది అఫీషియల్స్ రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా మంచి భోజనము, మంచి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మన ధర్మవరం ధర్మం అథ్లెటిక్ అసోసియేషన్ 1954 స్థాపించబడినప్పటికీ అంతకు పూర్వమే మన 1930 నుంచి హాకీ ఆడినారని చెప్పేసి మన పెద్దలు ఇక్కడ చెప్తున్నారు. ఈ హాకీ చరిత్ర ఇంత ఘన చరిత్ర ఉన్న ధర్మవరానికి ఒక ఆటో టర్ఫ్ కావాలని చెప్పేసి, ఒక అకాడమీ కావాలని చెప్పేసి మినిస్టర్ని పరిటాల శ్రీరాములు మేము కోరడం జరిగింది. పరిటాల శ్రీరాములు కూడా సానుకూలంగా స్పందించి లోకేష్ వారి దృష్టికి తీసుకున్నారు. మన మినిస్టర్ కూడా శాప్ చైర్మన్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాడు. త్వరలో ఆ కళ నెరవేరుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ కళ నెరవేరితే ధర్మవరంలోనే ఒక ఏమంటారు గార్డెన్ ఆఫ్ ఈవెన్ అనే అంటే అది పాతకాలంలో మనం మిల్టన్ లాంగ్వేజ్ చదువుకున్నాం. గార్డెన్ ఆఫ్ ఈవెన్లా ధర్మవరం వెలిసిందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్ని టీములు పాల్గొన్నాయి?
22 టీములు పాల్గొన్నాయి.
ఇప్పుడు
శ్రీకాకుళం నుంచి మన సత్యసాయి డిస్టిక్ వరకు కూడా
ఎన్ని టీంలు అయిపోయాయి?
ఇప్పుడు క్వార్టర్ ఫైనల్స్కి 8 టీములు చేరినాయి. 8 టీములు రావడం జరిగింది. దాంట్లో సత్యసాయి డిస్టిక్, తిరుపతి, అనకాపల్లి, కడప, అన్నమయ్య, అనంతపూర్ డిస్టిక్లో క్వార్టర్ ఫైనల్స్ రావడం జరిగింది. ఈరోజు క్వార్టర్ ఫైనల్ జరుగుతుంది. ఈ క్వార్టర్ ఫైనల్స్ అయిన తర్వాత రేపు సెమీ ఫైనల్స్, సాయంత్రం వచ్చేసి ఫైనల్స్.
మన సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో హాకీ రాష్ట్ర స్థాయి టోర్నమెంటు జరగడము మా ధర్మవరానికి ఎంతో గర్వకారణము. ఎందువల్లంటే ఒక ధర్మవరం అంటేనే పట్టు చీరలు, ఆ తర్వాత వచ్చేసి క్రీడల్లో కూడా హాకీ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి జరగడము మా ధర్మవరం పట్టణం చేసుకున్న ప్రజలకి కూడా ఎంతో అదృష్టవంతులు. ఎందువల్లంటే ప్రతి ఒక్కరూ చదువులో రాణించాల, చదువులో రాణిస్తూ కూడా ఒక ఏ విధంగా అయితే ఉద్యోగాల కోసమే ఒక బీటెక్ అయితేనేమి, ఒక గ్రూప్స్ అయితేనేమి ఏ విధంగా దాని మీద కాన్ఫిడెన్స్ ఎక్కువ పెడతారో అదే విధంగా కూడా ప్రతి ఒక్కరూ విద్యార్థులు కూడా క్రీడల్లో కూడా ముందు ఉండి అయితే హాకీ అయితేనేమి, క్రికెట్ అయితేనేమి, చెస్ అయితేనేమి, ఖోఖో అయితేనేమి అన్ని రంగాల్లో కూడా మన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఈ విధంగా ముందుకు వస్తే కనుక వాళ్ళు కూడా వాళ్ళ పేరు ప్రఖ్యాతలు కూడా ఆ రంగాల్లో కూడా మంచి మంచి ఉన్నత స్థానంలోకి వెళ్తారు. ఈ కార్యక్రమం కూడా ఇక్కడ మా తోటి చిత్ర కుల బాంధవుడు కూడా బంధనాథం సూర్యప్రకాష్ అన్న గారు కూడా ఈ కార్యక్రమం వీళ్ళ టీం అందరూ కూడా బాగా చేయడం ధర్మవరానికి కూడా ఇక్కడ జరగాలని చెప్పేసి వారు కృతనిశ్చయంతో వాళ్ళు ముందు ఉండి మాలాంటి వాళ్ళని ఆర్గనైజేషన్ కలుపుకొని ఈ విధంగా టీం ఏర్పాటు చేసుకొని వీళ్ళు కూడా రాష్ట్ర స్థాయిలో ఒక జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ వీళ్ళందరూ వచ్చేసి కూడా మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలా, ఇంకా బాగా చేయాలా అని చెప్పేసి అని మమ్మల్ని కూడా వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళ విద్యార్థులను కూడా ముందు ముందు తీసుకునే దానికోసం ఛాయశిక్షలు కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా చేతులు ఎత్తి ధన్యం తెలియజేసుకుంటున్నాను. ఎందువల్లంటే ఈ విధంగా రాష్ట్ర స్థాయి ఈ విధంగా జరిగినాయి కదా, మళ్ళీ తర్వాత కూడా దేశ స్థాయి పోటీలు కూడా మా ధర్మవరంలో జరిగితే కనుక మా ధర్మవరం పేరు ప్రతిష్టలు కూడా దేశం నలుమూలలో కూడా వ్యాపిస్తాయని చెప్పేసి అని నా ఆకాంక్ష. ఇది మేము చేసుకునే అదృష్టము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి
నమస్కారము. ఈనాటి క్రీడాకారులందరికీ ధర్మవరం పట్టు చీరలకు ఎంత ప్రాధాన్యత ఉందో అదే రకంగా కూడా హాకీకి అంతే ప్రాధాన్యత ఉంది. కాకపోతే కొంతమంది చదువు పైన ఎక్కువ శ్రద్ధ చూపించి చదువు పైన ఉంటారు. స్పోర్ట్స్ కోటాలో కూడా జాబులు సంపాదించే వాళ్ళు దండిగా ఉన్నారు. స్పోర్ట్స్ అనేది తీసుకునేది కూడా చాలా ఈజీగా తీసుకోవాలి, గెలుపోవటంలో సహజంగా ఉంటాయి. కాకపోతే దాన్ని సమానంగా తీసుకుని దాంట్లో కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా సూర్యప్రకాష్ అన్న మాకు ధర్మవరం వరకే పరిచయం అని మాకు తెలుసుకుంటున్నాం. రాష్ట్ర స్థాయిలో మెంబర్ అయినప్పుడు మా ప్రఖ్యాతలు అక్కడ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమానికి.